చెప్పండి, పెద్దపాలెంలో ఎలాంటి అభివృద్ధి కార్య సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయి?
ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పెద్దపాలెం గ్రామస్తులందరూ కూడా, మా రామన్న కానీ, మా సేనన్న కానీ, మా పోలన్న కానీ అందరూ కూడా మా పార్టీ నాయకులు, కార్యకర్తలు సపరేట్గా మాకు ఊటుకూరు నుంచి విభజించి పంచాయతీ చేయమని చెప్పి అడిగారు. అందులో భాగంగా ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఆదేశాలు ఇవ్వడం, అందులో భాగంగా ఈ నియోజకవర్గంలో కొన్ని కొత్తగా పంచాయతీలు ఏర్పాటు చేశాం. పెద్దపాలెం, పాత వంగల్లు, బ్రహ్మారెడ్డిపాలెం, పద్మనాభ సత్రం ఇవన్నీ కూడా కొత్తగా మేము పంచాయతీలు ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు బ్రహ్మరథం పట్టారు పెద్దపాలెంలో. మాకు ఎప్పుడూ కూడా కలలో కూడా ఊహించంది మా పెద్దపాళెన్ని పంచాయతీగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మేమందరం కూడా ఒక్కటిగా మాట్లాడుకొని ఆయన్ని ఆయన పెట్టినటువంటి అభ్యర్థులు ప్రసన్న కుమార్ రెడ్డి, విజయసాయి రెడ్డిని మేము గెలిపించుకుంటామని ఈరోజు పెద్దపాళెం పెద్దపాళెం కదిలొచ్చి ఘనస్వాగతం పలికినారు. మహిళలు, పసిబిడ్డలు అందరూ కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక మంచి పని చేయించుకునే మర్చిపోయే రోజులు ఇవి. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని పెద్దపాళెం ప్రజలందరూ, మహిళలందరూ, పసిబిడ్డలందరూ గుండెల్లో పెట్టుకొని మాకు కొత్తగా పంచాయతీ ఏర్పాటు చేశారు అని చెప్పి అభినందనలతో ఈరోజు ఘన స్వాగతం పలికినారు. ఊరు ఊరు బయటకు వచ్చేసారు, ఎవ్వరు కూడా ఇళ్లలో లేరు, ఘన స్వాగతం పలికినారు. ఇది ఒక్కటే నిదర్శనం, జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కాబోతున్నాడు అనే దానికి ఇది ఒక ఉదాహరణ. సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా ప్రజలందరికీ ఇచ్చినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్ల అందరూ కూడా రాబోయే ఎలక్షన్స్ లో ఈ డబ్బుకు గుణపాఠం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. ధనికులకు వీళ్ళందరికీ కూడా గుణపాఠం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పట్టాభిషేకం చేసుకోబోతున్నారు.